నాదంత రాదు.
వైఎస్ఆర్సీపీలో ప్రెస్ మీట్ పెట్టి వాసన మీద అవాకు చవాకులు పేలిన ycp నాయకులకి చెప్తున్నాం, చుండూరు రవికి స్ట్రైట్గా క్వశ్చన్ వేస్తున్నాం. డైరెక్ట్ చుండూరు రవికే డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నాం. నీ స్థాయి వాసన గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు డివిజన్ కార్పొరేటర్కి ఎక్కువ, డివిజన్ ప్రెసిడెంట్ తక్కువ, నీ స్థాయి అది. వాసన్న ఐదు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మినిస్టర్. అతని గురించి నువ్వు మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంది నువ్వు అని తెలుసుకొని మాట్లాడాలి. అది కేవలం రవణికి చెప్తున్నావు. నీ స్థాయి కార్పొరేటర్కి ఎక్కువ, డివిజన్ ప్రెసిడెంట్ తక్కువ. అలాంటప్పుడు నీ స్థాయి చూసుకొని మాట్లాడుకో. అసలు నీకు స్ట్రైట్ క్వశ్చన్, నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసావా వేయలేదా? ఎవరన్నా ఓటు వేయమని అడిగేవా? స్ట్రైట్గా అడుగుతున్నా, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు అసలు ఓటు వేసావా? ఎవరన్నా ఓటు వేయమని అడిగేవా? అడగలా, నువ్వు ఓటు వేయలా. నాకు నేను స్వయంగా డివిజన్లో నేను చీరలు పంచుతూ ఉంటే స్వయంగా నా దగ్గరికి వచ్చి నువ్వు అరే ఈ పార్టీ గెలిచే పార్టీ కాదు, పెట్టే పార్టీ కాదు, మన తెలుగుదేశం పార్టీకి వెళ్దాంరా, నువ్వు ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు అని చెప్పి నా స్వయంగా నువ్వు నాకు చెప్పావు. కానీ నేనేమన్నాను, అన్నా లేదు ఈ పార్టీ ఉన్న గెలిచినా ఓడిపోయినా మనం ఈ పార్టీలో ఉంటామని, నేను ఈ పార్టీలో ఉంటానన్నా అని చెప్పి నేను స్వయంగా నేను చెప్పా. అప్పుడు నువ్వు ఏ నీ పని నువ్వు చూసుకొని చెప్పి నువ్వు వెళ్ళిపోయావు. తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత పార్టీ గెలిచిన తర్వాత వచ్చి మనం చొరబడి బాగా వై వాసంతో క్లోజ్గా ఉండి, సుబ్బారెడ్డి గారు క్లోజ్గా ఉండి కోట్లు సంపాదించుకున్నావు. కోట్లు సంపాదించుకున్న తర్వాత మళ్ళీ పార్టీ మీద అలిగి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్ళీ నువ్వు పార్టీకి పనిచేయాల, పని చేయకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఓడిపోతే ఓడిపోయింది తిరుగుతా అట్నే అదే తిరిగావు. అదేవిధంగా ఒక పార్టీకి నువ్వు ఒక ఓటు, నువ్వు వైఎస్ఆర్సీపీకి ఇరవై నాలుగులో ఓటు వేయలేదు, ఓటు వేయమని ఎవరిని అడగలేదు. నువ్వు నీ పార్టీకి నువ్వు కాముగా తిరుగుతా, గెలిస్తే వద్దాం, గెలవకపోతే అటు వెళ్దాం అని చెప్పి నువ్వు నీ పార్టీకి నువ్వు తిరుగుతూ ఉన్నావు. అసలు నీకు ఇన్ఛార్జ్ పదవి వైవి సుబ్బారెడ్డి గారు నీకు ఏ విధంగా ఇచ్చారో నాకు అర్థం కాల. అంటే పార్టీకి బాగా పనిచేసేవని ఇచ్చారా, లేకపోతే పని చేయాలని చెప్పి ఇచ్చారా?
నాకు తెలిసి ఏంటంటే నువ్వు బహుశా నువ్వు తిరుపతికి బాగా దొంగ బియ్యం తోలేవు, లారీ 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 లారీలు పంపించుకున్నావు. ఆ విధంగా నువ్వు కోట్లు సంపాదించుకొని అదే కోట్లు కాకుండా ఒంగోలులో స్టోర్ బియ్యం కూడా బాగా అవినీతి చేసి బాగా కోట్లు సంపాదించుకున్నావు. ఆ కోట్లు సంపాదించుకున్న డబ్బులు నీ చేత ఎంత ఎట్టా ఖర్చు పెట్టాలని చెప్పి ఆలోచించుకొని నీ కేవలం నీకు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. అంతకు తప్పితే నీ మీద ఇన్ఛార్జ్ వల్ల నీకు నీ వల్ల పార్టీ నష్టం పోయిందని చెప్పి పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నారు. అసలు నీ వల్ల పార్టీకి వచ్చేవాళ్ళు రాకుండా దూరంగా వెళ్ళిపోతున్నారు. నీ వల్ల పార్టీకి నష్టం తప్పితే లాభం అని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ నాయకులే అనుకుంటున్నారు. మేం కాదు, మీ వైఎస్ఆర్సీపీ నాయకులే కార్యకర్తలే అనుకుంటున్నారు. మీ వైఎస్ఆర్సీపీలో నీది ఒక బ్రహ్మానందం క్యారెక్టర్, అంటే జస్ట్ క్యారెక్టరు. ఏది జస్ట్ కామెడీ యాక్టర్గా వచ్చిపోయేదానికే నీ క్యారెక్టరు. లాస్ట్కి వచ్చేలేకి సినిమా లాస్ట్కి వచ్చేలేకి హీరో వస్తాడు, హీరోకి టికెట్ ఇస్తారు, హీరోకే గెలిచిన ఓడిపోయిన వాళ్ళకే ఇస్తారు. నీది ఓకనే నిన్ను నీ చేత డబ్బులు ఖర్చు పెట్టిస్తానికి తప్పితే నీకు టికెట్ ఇచ్చేయలేదు, నీ టికెట్ పెట్టేది లేదు అని మేము చెప్పే మాటలు కాదు, ఈ కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులే మాట్లాడుకున్నారు. అసలు నీకు వాసన గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఎందుకంటే నువ్వు వైసీపీకి పార్టీకి పనిచేయలా, నువ్వు ఒక్కసారి ఓటు వేయలా, ఓటు వేయమని చెప్పి ఎవరు అడగలా. అలాంటప్పుడు నువ్వు వాసన గురించి అడిగా, నీకు హక్కు నీకు ఎక్కడిది? సరే ఓకే, వైఎస్ఆర్సీపీ ఇరవై నాలుగులో పార్టీ ఓడిపోగానే వెంటనే బొకే ఎత్తుకొని పోయి స్థానిక ఎమ్మెల్యే గారిని గెలిచావు. ఎమ్మెల్యే గారిని నిన్ను పట్టించుకోకపోయినా బొకే ఇచ్చి గంటసేపు పక్కన కూర్చున్నావు. అతనైతే ఎవరు రా స్వామి అని అన్న టైపులో పోయి మళ్ళీ నువ్వు పోయి అన్న నేను నేను పార్టీకి నేనే పనిచేస్తాను, నేను వైసీపీకి పనిచేయాలని చెప్పి నువ్వే లాలొచ్చి పడి నువ్వే మాట్లాడుకొని అయ్యా ఏదో సెట్ చేసుకొని వచ్చావు. మళ్ళీ నీకు ఇన్ఛార్జ్ ఇచ్చే రెండు రోజుల ముందు కూడా వాళ్ళ ఇంటికి పోయి నేను టీడీపీని ఏమన్ను, నువ్వు మనం మన ఇద్దరం బాయ్ బాయ్, నాకు శత్రువు అంతా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అని చెప్పి నువ్వు వచ్చావు. మేము జన టీడీపీ జనసేన కూటమి అయితే నీకు వైసీపీ శత్రువు అయితే నీకు జనసేన గురించి మాట్లాడే సంవత్సరం నీకేంది? నువ్వు ఎప్పుడైనా జనార్దన్ స్టేట్మెంట్ ఇచ్చావా? ఎప్పుడన్నా ఒక మాట అని చెప్పి మాట్లాడావా? అదేం లేదు. నీకే కాడికి బాలినేని శ్రీనివాసరెడ్డికి మాట్లాడితే నీ పని. అసలు నీకు బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడే స్థాయి నీది కాదని చెప్పి ముందే చెప్పావు. అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ఇచ్చిన ఇన్ఛార్జ్ ఏంది? కేవలం జస్ట్ క్యారెక్టర్ వరకు ఇచ్చారు. ఆ జస్ట్ క్యారెక్టర్ పాత్ర నువ్వు పోషించుకో, నువ్వు వెళ్ళిపో, అంతేగా వేరే వాళ్ళ గురించి నువ్వు చెడ్డగా మాట్లాడే సంవత్సరం నీకు లేదు. అసలు వైవి సుబ్బారెడ్డి గారు స్ట్రైట్గా అడుగుతున్నావు, అసలు నువ్వు అతనికి పార్టీకి పని చేయకుండా నువ్వు ఇన్ఛార్జ్ పదవి ఎందుకు ఇచ్చావు అతనికి? అతను పంత రెండు వేల పంతొమ్మిదిలో పనిచేయలా, రెండు వేల ఇరవై నాలుగులో పనిచేయలా, అతనికి నువ్వు ఏం చూసి ఇచ్చావు? నువ్వు వైఎస్ఆర్సీపీ నాశనం చేస్తానికి ఇచ్చావా? వైఎస్ఆర్సీపీ బాగుపడటానికి ఇచ్చావా? ఈ విధంగా ఇంకోసారి కానీ వాసన మీద కానీ అవాకు చవాకులు పేలితే ఇంకా ఇది స్టార్టింగే, ఇంకా మేము గట్టిగా మాట్లాడగలం, కానీ అది పద్ధతిగా అని చెప్పి మాట్లాడట్లేదు.
ఇంకోసారి మాట్లాడి ఇంకో గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది.
జనసేన పన్నెండవ ఆవిర్భావ సభ సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడ డయాస్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చారు. మాట్లాడాడు. ఆయన స్ట్రైట్గా చెప్పాడు. ఆయన మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఆ కృ కృతజ్ఞతా భావంతో ఆయన మరణించిన తర్వాత తన కొడుకు పార్టీ పెడితే పోయాను, నిలబడ్డాను. ఆ కొడుకు దగ్గర జరిగిన అన్యాయం, ఇబ్బందులు, ఆయన ఎదుర్కొన్న సమస్యల గురించి ఆయన ఆవేదన అంతా చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత అసలు వీళ్ళకి ఎందుకు ఇంత బాధ, ఆయనకు జరిగిన అన్యాయం ఆయనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏం జరిగిందనేది ఆయనకు తెలుసు. దాంట్లో భాగంగా చుండూరు రవిబాబు, లంకబోతు అంజిరెడ్డి, అసలు వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరికి రాజకీయ రాజకీయ భిక్ష పెట్టింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. చుండూరు రవిబాబు రెండు వేల పద్నాలుగులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ సభ్యుడు మాగుంట బా సుబ్బారెడ్డి గారి దగ్గర చేరాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సుబ్బారెడ్డి గారికి తగాదా పెట్టడంలో మొట్టమొదటి వ్యక్తి చుండూరు రవిబాబు. ఎందుకు? తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం సుబ్బారెడ్డి గారి దగ్గర చేరి తన జీవనం కోసం పొగాకు పర్మిట్ ఒకటి తెచ్చుకొని తన జీవనం సాగించుకోవడం కోసం పొగాకు సప్లై చేసుకునేవాడు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సుబ్బారెడ్డి దగ్గర ఉండి పంతొమ్మిదిలో మళ్ళీ బాల బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్లోకి వచ్చినప్పుడు మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చి సుబ్బారెడ్డి గారు ఎంపీగా ఉంటే మీరు గెలవరని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెప్తాడు. ఇట్లా బావా బావమరుదుల మధ్యన పెద్ద అగాధం ఏర్పరిచిన ఏకైక వ్యక్తి చుండూరు రవిబాబు. తెను దేనికి? తన సంపాదన కోసం, తన అక్రమాల అక్రమార్జన కోసం. ఇదే చుండూరు రవిబాబు మార్కెట్ యార్డు కూడా పరమటి వైపున రెండు ఎకరాల భూమి కొంతమంది పేదలు గుడిసెలు వేసుకొని ఉన్నారు. వేసుకొని ఉంటే అది తక్కువ రేటు వస్తుందని చెప్పి అది కొని అధికారాన్ని ఉపయోగించుకొని పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధికారం ఉపయోగించుకొని వాళ్ళని ఖాళీ చేయించి బలవంతంగా ఆ పొలం తక్కువ రేట్లో కొన్నాడు. అదేవిధంగా మంగమూరు రోడ్లో ఎండోమెంట్ ల్యాండ్, దాన్ని కూడా అధికారం ఉపయోగించుకొని కన్వర్షన్ చేసుకొని లబ్ధి పొందారు. అదేవిధంగా టింబర్ డిపో ఎదురు వంద గదుల స్థలం. ఈ విధంగా అక్రమాలు చేసి నువ్వు, ఇసుక అమ్మింది నువ్వు, బియ్యం అమ్మింది నువ్వు, చీమకుర్తి నుంచి రాళ్ళు అమ్మింది నువ్వు, నీదంతా అక్రమ సంపాదనే. ఒకవేళ మీ నాన్న కష్టపడి పనిచేసి నిన్ను బతికించాడేమో కానీ నువ్వు మటుకు అక్రమంగా సంపాదించుకోవడానికి తయారయ్యావు. అసలు నీ నీ జీవితం మొత్తం మీద రాజకీయ జీవితంలో ఎప్పుడైనా బీఫామ్ చూసావు నువ్వు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నీ భార్యకి బీఫామ్ ఇస్తే అది చూసావు. జెడ్పీటీసీ గెలిచినాక ఆ మండలం మొత్తం మీద ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉన్నావా? ప్రజల సమస్యలు తీర్చావా? పార్టీ కోసం కష్టపడ్డావా? ఏమీ లేదు. అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నుంచి అనవసరమైన ఆరోపణలు చేయటం మీకు అసలు సబబేనా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో భోజనం తిన్నారు, టిఫిన్లు తిన్నారు, మంచినీళ్ళు తాగారు, కోట్ల రూపాయలకు పడకలెత్తారు.
అదేవిధంగా లంకపోతు అంజిరెడ్డి లంకపోతు అంజిరెడ్డి గారు ఆయన ఆయన ప్రెస్ మీట్లోనే చెప్పాడు, తెలుగుదేశం పార్టీలో ఉంటూ కోవర్ట్గా పనిచేశానని తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు. అసలు అదేం పద్ధతి? నీకు రాజకీయంగా ఒకసారి నీ బ శ్రీమతి ఎంపీ అయింది, నువ్వు ఎంపీ అయ్యావు. అసలు నీది గాదిపాలెం గాదిపాలెం ఎంపీటీసీ రిజర్వేషన్లో లేడీ కోట అయింది. అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే నీకు అల్లూరు ఎంపీటీసీ టికెట్ ఇస్తారు అసలు నీకు? ఆయన ఆశీస్సులు కానీ ఆయన సూచనలు కానీ లేకపోతే నువ్వు ఎంపీపీ కొత్తపట్నం మండలానికి ఎంపీపీ అవుతావా? నీ రాజకీయం మొత్తం జడా కోటేశ్వరరావు గారు పిఎస్ఎఫ్ పార్టీ పెట్టిన కానీ స్టార్ట్ అయింది. పిఎస్ఎఫ్ పార్టీ ఆఫీస్ మెస్సులో ఉదయాన్నే మీ ఊరి నుంచి వచ్చి పల్లెటూరు నుంచి వచ్చి ఆడ కూర్చొని ఆకలి స్నానం తిని వెళ్ళేవాడివి. అటువంటి వాడివి నువ్వు అక్కడ ఆక్వా వాళ్ళ ఆక్వా వాళ్ళని బెదిరిస్తావు, సీడ్స్ కంపెనీలను బెదిరిస్తావు, సీ ఫుడ్ వాళ్ళని బెదిరిస్తావు, డబ్బులు తీసుకుంటావు. అదేవిధంగా ఒకసారి వ్యాన్ పిక్ సేకరణ జరిగింది, అక్కడ కూడా అదేవిధంగా కోట్ల రూపాయలు కొట్టుకున్నావు. దేవరంపాడు సర్వే నెంబరు, మోటుమాల ఉప్పు కొటార్లు అన్నీ ఆక్రమించి అమ్మింది నువ్వు కాదా? మోటుమాల పోదాం, మోటుమాలలో ఉన్న ఆ భూములు కొన్న వాళ్ళందరూ చెప్తారు ఎవరు అమ్మిందని. సో నువ్వు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నుంచి మాట్లాడితే ఐదు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు మంత్రిగా చేశారు. ఆయన నీడలో ఎదిగి పదవులు పొంది, లేకపోతే మీరు జీవితంలో అసలు ఎంపీపీలు అవుతారా, జెడ్పీటీసీలు అవుతారా? ఎవరమైనా సరే ఒక నాయకుడు అంటుంటే కింద ఉన్న వాళ్ళు ఎదుగుతాం. అది మర్చిపోయి ఈ విధంగా మాట్లాడటం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జరిగిన అన్యాయాలు, బాధలు, అవమానాల గురించి ఆయన మాట్లాడారు. ఆయనకి తెలుసు అది, మీకేం తెలుసు అని అసలు? కనుక మేము చెప్పేది ఏంటంటే, మీరు ఈరోజు కొత్తపట్నం మండలం మొత్తం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అధికారంలో ఎన్నిసార్లు ఉన్నా సరే అక్కడ జరిగిన ఉద్యోగాలు, హెల్పర్లు సబ్ స్టేషన్లో అన్నీ అవినీతికి అమ్ముకున్నారు. పార్టీకి కష్టపడ్డ వాళ్ళకి ఒక కేవల అవినీతి పనులు చేసింది మీరు. కనుక మీ జీవితం ఇసుక అమ్ముకోవటం, బియ్యం అమ్ముకోవటం, భూములు అమ్ముకోవటం, సీ ఫుడ్ వాళ్ళ కాడ, ఆకో వాళ్ళ కాడ, రొయ్యల చెరువుల వాళ్ళ కాడ బెదిరించి అదిరించి పిటిషన్లు పెట్టి డబ్బులు తీసుకోవటం. ఒకటే లంకపోతే అంజిరెడ్డి, నువ్వు నిజాయితీగా ఏ రోజు ఏ ఎలక్షన్ అయినా కానీ పార్టీ కోసం నీ జోబులోంచి డబ్బులు ఖర్చు పెట్టావా? చుట్టుపక్కల ఉన్న వనరులను వనరులను కొల్లగొట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ డబ్బులు ఖర్చు పెట్టావు. లేకపోతే మీరేమైనా వ్యాపారస్తులా, లేకపోతే ఏమైనా పొలాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా వ్యాపారం చేశారా, ఫ్యాక్టరీలు ఉన్నాయా మీ ఇద్దరికి? కనుక మీరు మనం ఒకటి మాట్లాడితే వాళ్ళు కూడా పది మాట్లాడతారు, మీ గురించి అన్నీ తెలుసు. కనుక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సున్నితమైన మనసు, మంచి మనసు ఉంది, ప్రేమ ఉంది, ఆదరణ ఇస్తాడు అందరినీ. ఈ ఆ విధంగా ఆదరించబట్టి ఈ విధంగా ఎదిగి ఈరోజు ఆయన మీదే మీరు అవాకులు చవాకులు ఆరోపణలు చేసే స్థాయికి వచ్చారు. కనుక మీ మీ ఇప్పుడు చుండూరు రవి గారు ఒక ఒక ఆయన చుండూరు రవి, లంకబోతు అంజిరెడ్డి వీళ్ళిద్దరు ఎమ్మెల్యే అవ్వాలని ఆశపడుతున్నారు. ఆశ కాదు, లక్ష్యం ఉండాలి, పట్టుదల ఉండాలి, పది మందిని ప్రేమించే తత్వం ఉండాలి, పది రూపాయలు ఖర్చు పెట్టే తత్వం ఉండాలి. ఆ రెండు ఇవన్నీ లక్షణాలు మీ ఇద్దరు కాడ ఉన్నాయి. అసలు జోబులు వేసుకోవడం తప్ప ఎవరికైనా జోబులను తీసిపెట్టే గుణమే లేదు. ఇద్దరు ఒకరికొకరు వాళ్ళే వెన్నుపోటు పొడుచుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడున్న ఇన్ఛార్జి మీద కథలు కథలుగా ఒకరు చెప్పిస్తున్నారు. అంటే ఇద్దరికి ఆశ కలిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీ నుంచి వెళ్ళిపోతే మేమిద్దరు ఈ చుండూరు రవిబాబు ఆయన ఎమ్మెల్యే అవ్వాలని, లంకపోతు అంజిరెడ్డి ఆయన ఎమ్మెల్యే అవ్వాలి. కనుక మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు నువ్వు రెండుసార్లు నీ భార్య కానీ నువ్వు కానీ ఎంపీ అయినా, చుండూరు రవిబాబు జెడ్పీటీసీ అయినా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులు అభయంతో జరిగింది తప్ప మీ స్వయం కృషి ఏమీ లేదు. అసలు మీరు ఈరోజు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇరవై మంది కార్పొరేటర్లు బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో వచ్చి జనసేనలో ఎందుకు చేరారు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారితో వాళ్ళకున్న అనుబంధం అది. ఇదే విధంగా కొత్తపట్నం మండలం కానీ జే ఒంగోలు మండలం కానీ ఎంతమంది ఎంపీటీసీలు ఉన్నారు, ఎంతమంది సర్పంచులు ఉన్నారు, మీతో ప్రయాణం చేస్తున్నారు? అసలు వాళ్ళు వాళ్ళతో మీరు పలుకుతారా? అందుకే ఈ రెండు మండలాల్లో మీ గురించి ఎవరిని అడిగినా కథలు కథలుగా చెప్తారు. కనుక అదేవిధంగా చుండూరు రవిబాబు కామేపల్లి అక్కడ ఇసుక చేస్తూ అక్రమ ఇసుక మేదరమెట్ల సురేష్ అనే అతను ఒక అతను చనిపోయాడు. అది కేసు కూడా అయింది. అతను ఒక లెటర్ రాసి చనిపోయాడు. ఇవన్నీ అందరికీ తెలుసు. మీరు ఈ విధంగా ఏ మచ్చలేని నాయకుడి మీద అనేక ఆరోపణలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేకపోతే వైవి సుబ్బారెడ్డి దగ్గర మెహర్బానీ పొంది డబ్బులు సంపాదించుకోవాలనో సీట్లు సంపాదించుకోవాలని చూస్తున్నారు. మీరు కష్టపడండి, ఒకరి మీద అనవసరం ఆరోపణలు చేయకుండా కష్టపడండి, మీరు ఎదగండి. ఎందుకంటే మిమ్మల్ని ఎదిగి కొంత పెంచింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారే. ఇవాళ ఆయనే ఆయన మీద మీరు ఆరోపణలు చేసే స్థాయికి వచ్చారు కనుక రాబోయే రోజుల్లో భగవంతుడు కానీ ప్రజలు కానీ మీకు గుణపాఠం చెప్తారని చెప్పి తెలియజేస్తున్నారు.